Hi friends, how are you? ఇక్కడ వచ్చేసి ఇది నిన్న మార్నింగ్ వ్లాగ్ అండి. నిన్న మార్నింగ్ పిల్లలకి టిఫిన్ వచ్చేసి చపాతీ అండ్ క్యాలీఫ్లవర్, టమాటా, బంగాళదుంప ఇవి వేసేసి కర్రీ చేసేసాను అనమాట. కర్రీ చేసేసి ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను. నిజంగా అండి, అసలు నిన్న వీడియో చెప్పాను కదా, క్షణం తీరికలేదు, కొంచెం కూడా ఆదాయం లేదని చెప్పేసి ఇంట్లో పనులతోనే సరిపోతుంది నాకైతే. అంత బిజీ బిజీగా అయిపోతున్నాను స్కూల్ షెడ్యూల్ మారడం వల్ల. బట్ తప్పదు కదా, పిల్లల కోసం చేస్తున్నాను అనమాట. అండ్ ఫస్ట్లో నాకు వచ్చేసి అస్సలు చపాతీలు అంటే ఒక్కొక్క చపాతీకే 10 మినిట్స్ టైం పట్టేదనమాట. ఏదైనా సరే మనం చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోయిద్ది. ఇప్పుడు నేను వీక్లీ 4 టైమ్స్ అలా చేస్తాను చపాతీ. సో దానివల్ల నాకేంటంటే ఫాస్ట్గా చేయడం వచ్చింది. అండ్ చపాతీలు కూడా రౌండ్గా వస్తున్నాయి అనమాట. నేను ఫాస్ట్గానే చేసేస్తానండి, ఒక 10 మినిట్స్లో 10-15 అలా చేసేస్తానమాట. పర్లేదు నా వరకు అయితే. అండ్ ఇప్పుడు వీడియో చూస్తూ మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు అనమాట. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల, అంటే నేను మాట్లాడే విషయాలు కానీ ఏమైనా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి నేను చపాతీ చేస్తూ ఒక విషయం మాట్లాడుతాను అన్నాను కదా, ఏంటి అంటే మన దగ్గర ఏ వస్తువు అన్నా ఉన్నప్పుడు దాని వాల్యూ తెలీదు. మనమైతే ఇంకా దాని మీద శ్రద్ధ పెట్టకుండా ఏది కూడా నేర్చుకోకుండా ఉంటాం కదా. నా లైఫ్లో నేను జరిగింది ఒకటి చెప్తాను. ఇది మీకు ఎంతమందికి ఒబే అవుతుందో నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎంతమంది ఇలానే చేశారు అనేది నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటి అంటే మ్యాటరు, ఫస్ట్ నేను 2017లో 8000 పే చేసి కార్ డ్రైవింగ్కి అయితే వెళ్ళానండి. ప్రతిదీ కూడా అంటే ఏమంటారు, మన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ తెలీదు, ఏదో ఆషామాషాగా చేసేస్తాం అనమాట. ఒకానొక టైంలో నేను కూడా అంతే, ఏదైనా సరే అంటే అప్పుడు 8000 పే చేశాను, ఏదో వెళ్ళానంటే వెళ్ళాను అన్నట్లు కార్ డ్రైవింగ్కి వెళ్ళాను. ఒక పట్టుదల అనేది లేదనమాట, ఒక వర్క్ నేర్చుకుందామని చెప్పేసి ఏదో టైం ఖాళీగా ఉంటుంది వెళ్ళాను అంటే వెళ్ళాను, వచ్చాను అన్నట్లు చేశాను అనమాట. ఇవాళ అసలు నాకు అనిపిస్తుంది, ఆ రోజు నా దగ్గర అంటే మనీ ఉన్నాయి, పిల్లలు కూడా అప్పటికి లేరనమాట. సో ఖాళీ టైం ఉంది, మనీ పెట్టుకోగలిగాను, నేర్చుకునే టైం ఉంది, ఇదంతా ఉండి కూడా నేను ఆ రోజు నేర్చుకోలేకపోయాను. అంటే నేర్చుకున్నానండి, బట్ ఏంటి అంటే ఓన్లీ టెస్ట్ డ్రైవ్కి వెళ్ళినప్పుడు 2 టైమ్స్ రిజెక్ట్ అయ్యానమాట. రిజెక్ట్ అయ్యి థర్డ్ టైము మామూలుగా ఇంకా లైసెన్స్ అయితే ఇచ్చారనమాట. బట్ లైసెన్స్ ఇచ్చారనే కానీ ఏదో మనసులో ఒక రకమైన వెలితి, ఎందుకు అంటే మనం పర్ఫెక్ట్ అవ్వలేదు ఆ పనిలో అని చెప్పేసి. అంతేనండి, వస్తువు ఉండి, డబ్బులుండి, టైం ఉండి అవన్నీ ఉన్నప్పుడు ఆ పని మీద మనకి ఇంట్రెస్ట్ లేకపోతే ఎన్ని ఉన్నా వేస్టే. ఇప్పుడు నాకు అనిపిస్తుంది ఆ రోజు నేర్చుకున్నట్లయితే ఇవాళ నా దగ్గర నేను పెట్టుకోవడానికి మనీ లేవు, టైము లేదు, పిల్లలతో ఇప్పుడు అసలు కుదరదనమాట. టైము లేదు, అన్నీ లేవు. కానీ ఇవాళ నాకు డ్రైవింగ్ కావాలి అనిపిస్తుంది, బట్ ఇవాళ రాదు కదా, ఉన్నప్పుడే నేర్చుకోవాలి ఏదైనా. అండ్ ఇంకొకటి, ఇదనే కాదండి, ఏదైనా సరే ప్రతిదీ కూడా నా దగ్గర మిషన్ ఉంది ఒకప్పుడు, బట్ దాన్ని కూడా అంతేనండి, సగం చేసేసి వదిలేసాను అనమాట. ఇవాళ కాన్ఫిడెంట్గా కుట్టగలనా అంటే లేదు, ఓన్లీ ఏదో చినిగిన బట్టల వరకు కుట్టుకోగలను. ఆ రోజు మిషన్ ఉన్నప్పుడు కనుక కొంచెం టైం దాని మీద స్పెండ్ చేసేసి నేర్చుకున్నట్లయితే ఎంత బాగుండో అనిపిస్తుంది. సో అదనమాట, ఏదైనా సరే మీకు టైం ఉండి మనీ ఉండి అండ్ మీ దగ్గర ఆ వస్తువు ఉన్నప్పుడే ఆ పనిని నేర్చుకోండి. నేర్చుకొని వదిలేస్తే ఎప్పటికైనా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఇలా నాలాగా సగం సగంగా మాత్రం అవ్వద్దు అనమాట. సగం సగంగా ఏది నేర్చుకోవద్దు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది అటు పర్ఫెక్ట్గా డ్రైవింగు వచ్చా రాదు, అటు పర్ఫెక్ట్గా మిషను వచ్చా రాదు, ఏది రాదు. ఇవాళ టైము లేదు, డబ్బులు లేదు, వస్తువు లేదు, కానీ ఇవాళ నాకు నేర్చుకోవాలనిపిస్తుంది. బట్ టైం అనేది అయిపోయిందనమాట. ఏదో ఒక టైమే మనకి వస్తుంది, ఆ టైంలోనే మనం నేర్చుకోవాలనుకున్నది నేర్చుకోవాలి.
వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా 90 కిడ్స్ ఉంటే ఎవరైనా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకు అంటే.
మీరు ఏ వయసులో హిందీ అనేది నేర్చుకున్నారని చెప్పేసి నేనైతే 7th class నుంచి నేర్చుకున్నాను అనమాట. నాకు ఎల్కేజీలు యూకేజీలు ఏమీ లేవండి. బట్ ఈ బుడ్డోడైతే మాకు ఇప్పుడు ఎల్కేజీకే హిందీ ఆలు నేర్చుకోవాల్సి వస్తుందన్నమాట. అండ్ మనకేంటి అంటే ఇంగ్లీష్కి వచ్చేసి కొన్ని స్ట్రోక్స్ ఉంటాయి కదా, స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ ఇలా ఉంటాయి కదా. మరి హిందీకి ఏమన్నా స్ట్రోక్స్ ఉంటాయా? మా వాడికైతే హిందీ రాపించడానికి నా తల ప్రాణం తోకొస్తుందన్నమాట. ఎంత టైం స్పెండ్ చేస్తున్నానో హిందీ ఆలు నేర్పించడానికి. అయినా ఎల్కేజీకి హిందీ ఆలు ఏంటో నాకు అర్థం కాలేదండి. మేమైతే 7th class నుంచి మాకు హిందీ ఉండేదన్నమాట. ఇదైతే నాకు చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనిపిస్తుంది. అసలు హిందీ ఎలా నేర్పించాలో కొంచెం ఎవరికైనా అవగాహన ఉంటే నాకైతే షేర్ చేయండి. మనకి ఇంగ్లీష్లో స్ట్రోక్స్ లాగా స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ అలా ఉంటాయి కదా. సో ఇలాగే హిందీలో కూడా ఏమైనా స్ట్రోక్స్ ఉంటాయా పిల్లలకి, చిన్న పిల్లలకి ఫింగర్ గ్రిప్ నేర్పించడానికి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకైతే స్మైలీస్ ఉన్నాయన్నమాట. ఇవి 20 డేస్ అట్లా అవుతుంది తెచ్చి, ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో అలానే ఉంటున్నాయిలే అని చెప్పేసి ఎక్కువ కూడా పెట్టనండి. ఓన్లీ ఇద్దరికి కౌంట్ చేసి మరే ఫ్రై చేస్తున్నాను. చెరొక 4 వరకే పెడతాను అంతే, ఎక్కువ కూడా పెట్టను, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కదా. బట్ ఇవాళ ఏంటి అంటే ఎప్పుడు ఇంకా చెక్కలు చక్రాలు అవే అయిపోయినాయి అనమాట తినడానికి. ఇవాళ స్మైలీస్ చేద్దాంలే అని చెప్పేసి ఫ్రై చేశాను. So that's it for this video. Thanks for watching. Bye.